నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. శివారాధనలో మారేడు దళము విధిగా ఉపయోగించాలని శాస్త్రవచనం. వినా భస్మ త్రిపుండ్రేణ వినా రుద్రాక్షమాలయ బిల్వపత్రం వినానైవ న పూజయే శంకరం బుధ అంటుంది శాస్త్రం. శివుణ్ణి ఆరాధించే సమయంలో త్రిపుండ్రములైనటువంటి భస్మమును ధరించాలి, మెడలో రుద్రాక్షమాలను వేసుకోవాలి, అర్చనలో మారేడు దళములు ఉపయోగించాలి. ఇది నియమం. అయితే మారేడు దళం ఉపయోగించే సమయంలో మారేడు దళం తీసుకొని బోర్లా వేస్తే, శివుడి మీద బోర్లా వేస్తే కనుక లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది అని, అదే వెల్లింకలా వేస్తే సరస్వతి కటాక్షం ప్రాప్తిస్తుందని చాగంటి వారు చెప్పారు. కనుక మీరు ఖచ్చితంగా మీరు మీ పిల్లలు రోజు శివుడి మీద రెండు మారేడు దళములు పెట్టండి. ఒకటి బోర్లా పెట్టండి, ఒకటి వెల్లింకలా పెట్టండి. ఎందుకంటే మనకు సరస్వతి కటాక్షం కావాలి, లక్ష్మీ కటాక్షం కావాలి. అదేవిధంగా చాలామంది మారేడు దళములు ఉపయోగించే సమయంలో ఈ bilvashtakam చెప్తూ ఉంటారు కదా, ఆ బిల్వాష్టకంలో ఒక తప్పు చెప్తూ ఉంటారు. tridalam trigunakaram త్రినేత్రంచ త్రియాయుధం అని అంటూ ఉంటారు. అక్కడ త్రియాయుధం అని అనకుండా త్రియాయుషం అనాలి అని చాగంటి గారే చెప్పారు. త్రిదళం మూడు దళములు కలిగినటువంటిది, త్రిగుణాకారం సత్వరజస్తమో గుణములకు సూచిక అయినటువంటిది, త్రినేత్రం పరమేశ్వరుని మూడు కన్నులను సూచించేటువంటిది, త్రియాయుషం బాల్య కౌమార యవ్వనములను దాటి వార్ధక్యమును ప్రసాదించినటువంటిది అని అర్థమన్నమాట. అంటే ఒక వ్యక్తి వార్ధక్యము అంటే ముసలితనంలోకి రావాలనంటే బాల్యము, కౌమారము, యవ్వనము ఈ మూడు దశలను దాటుకుని రావాలి. కనుక ఈ మూడు దశల్లో ఎలాంటి ప్రమాదము సంభవించకుండా ఈ మూడు దశలు చక్కగా అనుభవించి దాటుకొని వార్ధక్యంలోకి ప్రసాదించేటువంటి ఆ అదృష్టాన్ని ఈ మారేడు దళం ప్రసాదిస్తుంది అని చెప్తారు. కనుక ఈ నియమాలు, ఈ విషయాలు గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు చాలా అవసరం కనుక సేవ్ చేసుకోండి, అలాగే అందరితో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.